బీహార్ ఎన్నికల తర్వాత NDA ప్రభుత్వం ఇక ఉండదు అంటూ కాంగ్రెస్ నాయకుడు Manikant thakur జోస్యం చెప్తున్నాడు. వాస్తవంగా ఆయనే కాదు, మమతా బెనర్జీ, ఇతర ప్రతిపక్ష నేతలు కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. రాజకీయ నాయకులే కాదు, ప్రశాంత్ కిషోర్ కూడా Haryana, Maharashtra, Jharkhand next round of assembly elections October December మధ్యలో ఉన్నాయి. ఈ ఎన్నికల తర్వాత అర్థమైపోతుంది వ్యవహారం, NDA కూటమి ఉంటుందా ఉండదా అనే స్పెక్యులేషన్ కూడా ప్రశాంత్ కిషోర్ చేశాడు. ప్రశాంత్ కిషోర్ వాదనకు ప్రాతిపదిక ఏంటంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్యంగా బీజేపీకి త్రీ not three నుంచి టూ ఫార్టీకి పడిపోయినాయి, అంటే అరవై మూడు సీట్లు పడిపోయినాయి. పడి సీట్లు పడిపోవడమే కాదు, బీజేపీకి సాంప్రదాయంగా బలంగా ఉండే హిందీ రాష్ట్రాల్లో పడిపోయాయి. ఉత్తర దే భారతదేశము, పశ్చిమ భారతదేశం, north and western part of the కంట్రీస్లో దెబ్బతిన్నది. యూపీ, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్ర ఇలాంటి స్టేట్స్లో దెబ్బతిన్నది. అంటే బీజేపీ స్ట్రాంగ్ హోల్డ్స్లో దెబ్బతిన్నది. ఆశించిన స్థాయిలో సౌత్లో పెరగలేదు. ఈస్ట్లో బెంగాల్లో నల గతంలో పద్ ఎయిటీన్ సీట్స్ గెలుచుకుంటే ఇప్పుడు ట్వెల్వ్కి తగ్గాయి. సో అందువల్ల భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గాయి, ఓట్లు పెద్దగా తగ్గకపోయినా still point seven percent voting కూడా తగ్గింది. అంటే గతంతో పోలిస్తే పెరగలేదు ఓటింగ్, పెరగకపోగా స్వల్పంగా తగ్గాయి. అన్నిటికీ మించి బీజేపీ యొక్క రెండు వందల ఒక్క సీట్లు, అంటే లాస్ట్ టైం గెలుచుకున్న త్రీ not త్రీలో two hundred and one seats మళ్ళీ గెలుచుకుంది. కానీ ఈసారి రెడ్యూస్డ్ మెజారిటీతో ఇందులో నియర్లీ వన్ థర్టీ నైన్ సీట్లలో బీజేపీ మెజారిటీ పడిపోయింది. అంటే నియర్లీ డెబ్బై శాతం సీట్లు మళ్ళీ గెలు గెలుచుకున్న వాటిలో సెవెంటీ పర్సెంట్ సీట్లలో మెజారిటీ పడిపోయింది. అందువల్ల ఈ రకమైన వ్యతిరేకత వ్యక్తమైన తర్వాత నెక్స్ట్ రౌండ్ ఆఫ్ అసెంబ్లీ ఎన్నికలు కీలకమవుతాయి. ప్రశాంత్ కిషోర్ వాదన ఏంటంటే, రాజకీయ నాయకులు ఒక ఫలితాన్ని బట్టే కంక్లూజన్కు రారు, they want reconfirmation. అంటే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా దెబ్బతిన్నారనుకోండి, ఇక modi దెబ్బతినడం మొదలైంది, బీజేపీ దెబ్బతినడం మొదలైంది అన్నప్పుడు అటు పార్టీలోని భాగస్వామి మిత్రపక్షాలు NDA కూటమిలోని, అటు ప్రత్యర్థులు కూడా తమ రాజకీయ వ్యూహాలను మార్చుకుంటూ ఉంటారు. అందులో మరీ ముఖ్యంగా బీహార్ ఎన్నికలు కీలకం. ఎందుకంటే బీహార్ ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి గెలిచిందనుకోండి, నితీష్ కుమార్ తన రాజకీయ భవిష్యత్తుకి ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే గతంలో ఆయన ఐదు సార్లు అటు ఇటు మారాడు. తెలుగుదేశం పార్టీ కూడా అప్పటి వరకు ఆలోచించవచ్చు. ఎందుకంటే ట్వంటీ టూ థౌజండ్ ఎయిటీన్లో బీ బీజేపీకి రివర్సల్స్ మొదలైన సమయంలోనే TDP కూటమి నుంచి బయటకు వచ్చింది. కారణం, ఆ రోజుల్లో TDP కి అనుమానం వచ్చి ఉంటుంది చంద్రబాబు నాయుడుకు మళ్ళీ modi గెలవడని. వాస్తవంగా పుల్వామా, బాలాకోట్ లేకపోతే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఫలితం రెండు వేల పంతొమ్మిదిలోనే వచ్చేది. అందువల్ల చంద్రబాబు నాయుడు ఆ మేరకు అంచనా వేశాడు. కానీ అనుకోకుండా పుల్వామా, బాలాకోట్ జరిగాయి. సో అప్పుడు మీకు టూ థౌజండ్ ఎయిటీన్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక వరుసగా కా బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ గెలవడం మొదలైంది. అందువల్ల ఇప్పుడు కూడా నెక్స్ట్ రౌండ్ ఆఫ్ అసెంబ్లీ ఎలక్షన్లు ఓడిపోతే ఒక రకంగా రీకన్ఫర్మేషన్ అవుతుంది. అంటే modi దెబ్బతినడం, బీజేపీ దెబ్బతినడం అదేదో ఒక్క ఎన్నికకే కాదు, ఇది కన్సిస్టెంట్గా ఈ ఫినామినా జరుగుతుంది అని అంచనాకు వస్తారు. అప్పుడు గతంలో ఉన్న విభేదాలు ముందుకొస్తాయి, అనేక అంశాలు ముందుకొస్తాయి. ఇప్పటికే శివసేన ఏక్నాథ్ షిందే వర్గం గుర్రుగా ఉంది, మన క్యాబినెట్ పోస్ట్ కూడా ఇవ్వలేదని. అజిత్ పవార్ వర్గము తమకు క్యాబినెట్ ఇవ్వలేదని గుర్రుగా ఉంది. అఫ్కోర్స్ శివనే శివసేన ఏక్నాథ్ షిందే వర్గానికి ఏడు ఎంపీలు ఉన్నారు, అజిత్ పవార్కు ఒకటి, ఎనిమిది, పదహారు TDP కి ఇరవై నాలుగు, పన్నెండు జేడీయూ. ఈ ముప్పై ఆరు మంది కనుక NDA కూటమికి దూరం అయిపోతే ఆటోమేటిక్గా NDA కూటమి అధికారం కోల్పోతుంది. అందువల్ల ఇండియా కూటమి నేతలు చెప్తున్న దాంట్లో నిజం లేకపోలేదు. కానీ సమస్య ఏంటంటే అప్పటిదాకా ఇండియా కూటమి ఐక్యంగా ఉంటుందా అన్న సమస్య. ఈలోగా modi ఊరుకుంటాడా? ఆపరేషన్ లోటస్లు జరగవా? ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నవాడు ఎవడు మారుతాడో తెలియదు, ఏ ఎంపీలు మారుతారా, పార్టీలు మారుతారా తెలియదు. అందువల్ల రాబోయే కాలంలో రాజకీయ పరిణామాలు ఎటువైపైనా జరగవచ్చు. ఒక్కటి మాత్రం నిజం, పార్టీలైనా నేతలైనా ప్రజల్లో అనుకూలత ఉంటే ఆ నాయకునితో ఉంటారు, ఆ పార్టీతో ఉంటారు, ఆ కూటమితో ఉంటారు. ప్రజల్లో వ్యతిరేకత మొదలైతే దూరం జరుగుతారు. అందువల్ల NDA కూటమి స్థిరత్వం అనేది ఎవరి మీద ఆధారపడింది? ఇండియా కూటమి పైన ఆధారపడ్డదా, TDP పైన, జేడీయూ పైన కాదు, modi ప్రభుత్వ పర్ఫార్మెన్స్ పైన ఆధారపడింది. modi ప్రభుత్వానికి కనుక ప్రజల్లో మంచి పేరు కొనసాగితే ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో గెలుస్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలవకపోయినా కూడా ఒక ఎన్నికల్లో గెలవకపోయినా ఇంకో ఎన్నికల్లో గెలుస్తారు. అందువల్ల ultimately how will the government perform అనేది కీలకమవుతుంది.